హాయ్ అండి, welcome to AmoghamByAparna. ఈరోజు మనం టమాటో క్యాబేజ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకున్నానండి నేను ఫైవ్ స్పూన్స్ దాకా. ఇందులోకి ఎండుమిరపకాయలు యాడ్ చేశానండి, తాలింపు గింజలు యాడ్ చేశాను. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలండి. రెండు కట్ చేసి పెట్టుకుని మిరపకాయలు యాడ్ చేశానండి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసి చిటపటలాడనివ్వాలండి. నెక్స్ట్ ఇందులోకి మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసుకున్నవి యాడ్ చేశానండి. రెండు దాకా నేను వాడానండి సన్నగా కట్ చేసుకున్నవి. ఒకసారి తాలింపు అంతా బాగా కలుపుకోవాలండి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలండి మనం. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు స్పూన్ పసుపు యాడ్ చేశానండి. ఒకసారి బాగా కలుపుకోవాలండి ఆనియన్స్ అంతా. ఆనియన్స్ అన్నీ వేగిపోయాయండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చు. ఇందులోకి నేను ఫైన్గా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ని యాడ్ చేశానండి. సన్నగా కట్ చేసుకోవడం వల్ల క్యాబేజ్ చాలా త్వరగా ఉడుకుతుందండి. క్యాబేజ్ అంతా యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి మనం కర్రీని. నెక్స్ట్ కర్రీలోకి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. క్యాబేజ్ అంతా బాగా సాఫ్ట్గా అయిపోయిందాక మూత పెట్టి ఆవిరి మీదే ఉడికించుకుంటున్నానండి నేను. ఇలా ఉడికించుకోవడం వల్ల చాలా త్వరగా ఉడికిపోతుంది క్యాబేజు. మనం అడుగంటకుండా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి క్యాబేజ్ని. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, నేను క్యాబేజ్ని చెక్ చేసుకుంటున్నాను మధ్యలో ఒకసారి. క్యాబేజ్ అంతా మగ్గిపోయిందండి, ఒకసారి ఇక్కడ చూడొచ్చు మీరు. నెక్స్ట్ ఇందులోకి ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలుపుకొని పచ్చివాసన పోయిందాక మగ్గించుకోవాలండి ఒక వన్ మినిట్ అలా. నెక్స్ట్ ఇందులోకి పావు కిలో టమాటోని బాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నవి యాడ్ చేసుకుంటున్నానండి. టమాటా అంతా బాగా కలుపుకోవాలండి కర్రీలో ఒకసారి. టమాటా మగ్గడానికి కూడా ఒక టెన్ మినిట్స్ పడుతుందండి. స్లో ఫ్లేమ్లోనే మగ్గించుకుంటున్నాను నేను. మూత పెట్టి మగ్గించుకుంటూ మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలండి కర్రీని మనం. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, నేను కర్రీని చెక్ చేసుకుంటున్నాను. టమాటా కూడా అంతా సాఫ్ట్గా అయిపోయింది, వాటర్ అంతా బయటకు వచ్చి దగ్గరగా అయిపోయిందండి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా కారం యాడ్ చేశానండి. నేను ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా యాడ్ చేశాను. ఒకసారి కారం అంతా బాగా కలుపుకోవాలండి. కారం అంతా కలుపుకున్నాక ఒక వన్ మినిట్ మూత పెట్టి మగ్గించుకుంటున్నానండి మళ్ళీ నేను. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, నేను కర్రీని చెక్ చేసుకుంటున్నాను, దగ్గరగా అయిపోయింది. నెక్స్ట్ ఇందులోకి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా ధనియాల పొడి యాడ్ చేశానండి. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా యాడ్ చేశాను. ఒకసారి మసాలా అంతా బాగా కలుపుకోవాలండి కర్రీలో కలిసేదాకా. మసాలా ఫ్లేవర్ అంతా కర్రీకి పట్టడానికి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఉడికించుకుంటున్నానండి. ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ యాడ్ చేశానండి నేను. ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాక ఒకసారి కర్రీ అంతా బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఒకసారి మధ్యలో చెక్ చేసుకుంటున్నానండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, ఆయిల్ అంతా బయటకు వచ్చి కర్రీ అంతా దగ్గరగా అయిపోయిందండి. సాఫ్ట్గా అయిపోయింది చూడొచ్చు మీరు క్యాబేజీ టమాటా కూడా. కొంచెం కొత్తిమీర యాడ్ చేసి ఒక వన్ మినిట్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. టమాటో క్యాబేజీ కర్రీ రెడీ అండి. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి, చపాతీకి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Please follow AmoghamByAparna. Like, share, subscribe. Thank you for watching us అండి.